Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు కొన్ని మధురమైన బైబిల్ గ్రంథంలో మధురమైన జ్ఞాపకాలను మీకు జ్ఞాపకం చేద్దామని. ఏంటి ఆ మధురం అంటే, ఒక వ్యక్తి విషాదముతో ఉన్నాడు. ఆ వ్యక్తి జీవితంలో ఎందుకు పనికిరాడు, ఎందుకు నేను పనికిరాని వాడిని, లేచి నడలేని వాడిని అనుకొని బ్రతుకుతూ ఉన్నాడు. కానీ తనకు ఒక విశ్వాసం ఉంది, యేసు చెంతకు వెళితే నేను బాగుపడతాను అని. తన బంధువులతోనో తన స్నేహితులతోనో చెప్పి, నేను మరలా నా జీవితంలో మధురమైన జ్ఞాపకాలు మరలా నా జీవితంలో రావాలి అంటే నా కోసం దివి నుంచి భూమికి వచ్చిన నా దేవాది దేవుడి దగ్గరికి నన్ను తీసుకువెళ్ళు అని వారి బంధువులతోని లేదంటే వారి స్నేహితులతో చెప్పి ఉన్నాడు. మీరు బైబిల్ గ్రంథంలో ఈ యొక్క మార్కు సువార్త 2వ అధ్యాయము మీరు చదువుకుంటే అక్కడ పక్షవాయువు గల ఒక మనుషుణ్ణి నలుగురు మోసుకొని యేసయ్య చెంతకు తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత వారి విశ్వాసాన్ని చూసిన తర్వాత దేవుడు ఒక మాట చెప్తాడు. మీరు మార్కు సువార్త 2వ అధ్యాయము మొట్టమొదటి వచనం నుండి 12 వచనాలు మీరు చదువుకుంటే, 5వ వచనం వారి విశ్వాసాన్ని చూసాక 5వ వచనంలో యేసయ్య వారితో మాట్లాడుతున్నాడు. యేసు వారి విశ్వాసం చూసి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పెను. మొట్టమొదటిగా అక్కడ రెండు కార్యాలు జరిగాయి. నెంబర్ 1, తన విశ్వాసాన్ని చూశాడు. ఆ నలుగురుతో ఈ యొక్క వ్యక్తి మరి ఆ నలుగురితో చెప్పి యేసు చెంతకు వచ్చాడనే నేను నమ్ముతున్నాను. కుమారుడని ఆయనతో మాట్లాడాడు. అక్కడ రెండు కార్యాలు ఏంటంటే, ఒకటి, ఆయన పాపము క్షమింపబడి ఉన్నది, ఆయన పాపాన్ని క్షమించాడు దేవుడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా యేసు చెంతకు నువ్వు వస్తేనే నీ జీవితంలో మధురమైన జ్ఞాపకాలు మరలా నీలో చిగురింప చేయబడతాయి. మధురమైన దేవుడు ఆయన దొరకాలి అంటే నీ విశ్వాసం, నీకు ఒక నమ్మకం, ఒక నిరీక్షణ కలిగి నువ్వు ఉంటే ఖచ్చితంగా నీ పట్ల, నీ కుటుంబం పట్ల కార్యాలు జరుగుతాయి. మొట్టమొదటిగా ఆ యొక్క పక్షవాయువు గలవాడికి పాపము క్షమించబడి ఉన్నాయని యేసు ప్రభు చెప్పాడు. పాపాన్ని క్షమించేవాడు యేసు ప్రభు ఒక్కడే. ఎందుకంటే ఆయన పాపము లేని దేవుడు. ఈ ప్రపంచంలో ఎవరి వల్ల రక్షణ రాదు. అది కూడా మీకు వినిపిస్తాను. అపోస్తుల్లో ఉంది. అపోస్తుల అధ్యాయంలో 4వ అధ్యాయంలో ఉన్నది. 4వ అధ్యాయం 12వ వచనం. మరియు ఎవని వలనను రక్షణ కలుగుదు, ఈ నామములోనే మనము రక్షణ పొందవలనని గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను. ఈ భూమి మీద ఎవరి వల్ల రక్షణ కలగదు, ఎవరి వల్ల కూడా నువ్వు క్షమించబడలేవు. ఒక్క యేసు ప్రభు ఒక్కడే నిన్ను క్షమించాలి. యేసు ప్రభు అనే దేవుణ్ణి నువ్వు తెలుసుకోగలిగితే, నమ్మి ఎవరైతే ఉంటారో వారు రక్షించబడతారని, నమ్మని వాడికి శిక్ష విధి ఉందని మార్కు సువార్త 16:16 చెప్తుంది. చాలామందికి తెలీదు. ఏంటి నమ్మకపోతే మాకు శిక్ష వేసేస్తాడు అంటే, మనలోనే మన కుటుంబంలోనే ఎవరైనా తప్పు చేస్తే వారిని దూరం పెట్టేస్తున్నాం కదా. తప్పు చేస్తే పోలీసుడు ఊరుకుంటాడా? సమాజంలో కూడా ఒక వ్యక్తి దగ్గర కానీ, స్నేహితుడి దగ్గర కానీ, ఒక ఎమ్మెల్యే దగ్గర కానీ, ఎవరైనా పెద్దవారి దగ్గర నువ్వు పొరపాటు చేస్తే ఊరుకుంటారా? ఊరుకోరు కదా. దేవుడైతే నీ పాపాన్ని క్షమించేవాడిగా ఉన్నాడు. ఈ భూలోకంలో ఎవరు నిన్ను క్షమించలేరు. క్షమించినా నరకం నుంచి తప్పించబడలేవు. కానీ దేవుడు ఒక్కడే నిన్ను క్షమించాలి. ఆయన క్షమిస్తేనే పరలోక రాజ్యం. మనుషులు ఎవరు క్షమించినా ప్రయోజనం లేదు. ఆ పక్షవాయు గలవాడితో మాట్లాడుతున్నాడు దేవుడు. నీ పాపములు క్షమించబడి ఉన్నవి అన్నాడు. తర్వాత ఆయన 12వ వచనం, తక్షణమే వాడు లేచి పరిగెత్తుకొని వారందరి ఎదుట నడిచి పోయెను గనుక వారందరూ విభ్రాంతి నొందెను. పక్షవాయువు గలవాడు స్వస్థత పొందుకున్నాడు. యేసు ప్రభు వారు దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మేలే జరుగుతుంది. అందుకే ఎంతో మధురం ఆయన పేరు చెప్పడం కూడా. యేసు అనే పేరు నువ్వు చెబితే నీ జీవితంలో ఎంతో మధురమైన కార్యాలు జరుగుతాయి.
ఎంతో మధురం. యేసు ప్రభు పేరు చెప్తేనే నీ జీవితంలో మధురం. నా జీవితంలో కూడా యేసయ్యా అన్నాను, నా జీవితంలో మధురాతి మధురమైన క్షణాలను పెట్టి ముందుకు నడిపిస్తున్నాడు. ఈ పాట విందాం. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ, ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ, ప్రేమ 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 ప్రేమ. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ, ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ. నిజంగా యేసయ్య మనకు దొరకడం ఎంతో మధురం. ఆయన నిన్ను నన్ను క్షమించి తన మధురమైన ప్రేమను పంచుతాడు. అలాంటి ప్రేమ నీకు దొరికిందంటే నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకు తెలీదు, సహోదరి సహోదరుడా, యేసు చెంతకు వస్తేనే నీ పాపాలు క్షమించబడతాయి. నీ ఇంట్లో అప్పులతో ఉన్నావా, బాధలతో ఉన్నావా, వ్యాధితో ఉన్నావా, ఇబ్బందులతో ఉన్నావా, శత్రువులతో ఉన్నావా, ఏదైనా ఆయన ఒక్కడే తొలగించగలడు. మనుషులు ఎవ్వరూ తొలగించలేరు. ఈ యొక్క వీడియో ఎవరైతే ఈ మాటలు వింటున్నారో వీడియో ద్వారా ప్రతి ఒక్కరూ దేవుడి సన్నిధికి వస్తే మీ కష్టాలు బాధలన్నీ తొలగిపోతాయి. దేవుడు ఒక్కడే నీ పాపము క్షమించగలడు. ఆయన ఎవరో తెలుసుకొని అన్వేషించి ఆయన దగ్గరికి రండి. ఖచ్చితంగా మీ జీవితాల్లో అద్భుతమైన కార్యాలు జరుగునుగాక. God bless you all. Praise the Lord.